varalakshmi vratha katha. కథ అంటే కథ్యతే ఇతి కథ. మన ముత్తాతగారు ఈ కథని చెప్పాడు, మన తాతగారు ఇదే కథని చెప్పుకున్నాడు, మన తండ్రి గారు ఇదే కథని చెప్పుకున్నారు, మనము ఇదే కథని చెప్పుకుంటున్నాం, మన పిల్లలు ఇదే కథని చెప్పుకోబోతారు. అంటే ఈ కథ ఇవేల్టిది కొత్తగా కల్పించింది కాదు, అప్పటి నుంచి వస్తున్నది అని అర్థం. గాథ అంటే అది కాదు, గాథ అంటే కల్పించినది అని అర్థం. కథ అంటే చెప్పబడుతూ వస్తూ ఉన్నది. ఇది కృతయుగంలో జరిగినటువంటి కథ ఇది, కాబట్టి కథ అయింది. తర్వాత varalakshmi vratha katha కదా. వ్రతం అంటే ఏమిటి? వ్రత్యతే అనేనేతి వ్రతం. ప్రతి సంవత్సరము చేసుకోవాలి. ఇవాళ చేసేసుకుని అబ్బో నా సంతానం అయిపోయింది ఇంకా చాలా మాకు తినడం అన్నా అనడానికి వీళ్ళ. ప్రతి సంవత్సరము చేసుకునేది ఏదో దాన్ని వ్రతం అంటారు. గృహస్థ ఆశ్రమ వ్రతం అంటారు. వివాహం చేసుకున్నాం, భర్త వచ్చాడు, భార్య వచ్చింది, ఆ బంధం శాశ్వతంగా ఉండాలి తప్ప పోయేది పోవలసింది కాదు. అంచేత వ్రతము అంటే శాశ్వతంగా చేసుకుంటూ ఉండేది. అంచేత అమ్మా ఈ సంవత్సరం చేసుకున్నా, మళ్ళీ పై సంవత్సరం చేసుకుంటా, ఆ పై సంవత్సరం చేసుకుంటా, శాశ్వతంగా చేసుకుంటూనే ఉంటానని ప్రతిజ్ఞ చేసి మనం వింటున్నాం ఈ కథని. అంచేతనే సత్యనారాయణ వ్రత కథ అంటారు. అంటే సత్యనారాయణ ఒకసారి చేసేసుకుని ఊరుకోకూడదు, అలా చేసుకుంటూ ఉండాలి ప్రతి సంవత్సరం. లేదు నీకు ఓపిక ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. తర్వాత varalakshmi vratha katha. కథ అంటే తెలుసుకున్నాం, వ్రతం అంటే తెలుసుకున్నాం, తర్వాత లక్ష్మి అంటే ఏమిటో తెలుసుకోవాలి. చాలామంది లక్ష్మి అనగానే డబ్బులు ఇచ్చేస్తాను డబ్బులు ఇచ్చేస్తాను అంటుంటారు. లక్ష్మి డబ్బులు ఇవ్వదు, చాలా ఖచ్చితంగా చెప్తున్నాను, లక్ష్మి డబ్బు ఇవ్వదు. లక్షేర్ ముట్చ సంస్కృత వ్యాకరణం ప్రకారం లక్ష అనే ధాతువు మీద మకారం ఈకారం చేస్తే లక్ష్మి అవుతుంది. అంటే ధనాన్ని సంపాదించేందుకు కావలసిన బుద్ధిని ఇస్తుంది అని అర్థం. ఎంత గొప్పవాడి లక్ష్మీదేవి. ఊరికే సోంబేరులా కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటే రేపు డబ్బులు ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తుంటాడు వీడు. వీడిలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా పోగొట్టుకుంటాడు. ఎప్పుడూ పిల్లలకి డబ్బులు ఇయ్యకూడదు, కూడదు, కూడదు అమ్మ చెప్తుంది. పిల్లలకి చేయవలసింది ఏమిటి అంటే వారికి సరైనటువంటి చదువుని బాగా చదువుకుని సంపాదించుకోగలగాలనే బుద్ధిని ఇవ్వాలి తప్ప మనం డబ్బులు ఇచ్చేసి ఇదిగో ఇస్తున్నా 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 నా కారుతుడు ఐదు వందలు ఇస్తాను, పూర్తిగా మనం పిల్లల్ని మనం నాశనం చేసుకుంటున్నట్లు లెక్క. ఇది కృతయుగంలో చెప్పబడ్డటువంటి కథ అని నేను చెప్తున్నాను.
సర్కస్లో ఉన్నటువంటి పులి వాడు రోజు దానికి ఆహారాన్ని వేస్తుంటాడు, ఏదో మాంసం, దానికి అలవాటు పడింది. కొన్నాళ్ళు అయిన తర్వాత అది వృద్ధాప్యం వచ్చి సర్కస్లో పనిచేయటం లేదని దాన్ని కాస్త వదిలేశారు. వదిలేస్తే దానికి వేటాడడం అనే అలవాటు పోయింది. అంచేత ఎవళ్ళైనా ఏమన్నా ఇస్తారా ఇస్తారా అని చూస్తూ చూస్తూ ఉంటే వేట కుక్కలు వచ్చి చంపి తినేసేదాన్ని. పిల్లలకి గారాబం అనేది చేయనే కూడదు. పిల్లలు ఏది అడిగితే అది ఇచ్చేస్తూ ఉండకూడదు. వాళ్ళకి వాళ్ళు చదువుకొని సంపాదించుకుని మేము మమ్ మాతో పాటు మా తల్లిదండ్రులు కూడా పోషించాలి అనే స్థాయికి ఎదగాలి తప్ప వాళ్ళు వాళ్ళ నుంచి తీసుకోవడం కానీ వాళ్ళని గారాబం చేయడం కానీ సరికాదని varalakshmi vratha katha లౌకికంగా మనకి చెప్తుంది. ఆలోచించి చూసుకోవాలి. అంత గొప్పది. లక్ష్మి అంటే ధనాన్ని సంపాదించేందుకు కావలసిన మార్గాన్ని చెప్పేది అని అర్థం. అంటే ఇప్పుడు మనం వేళ వరలక్ష్మి వ్రతాన్ని చేశాం. ఆవిడ ఏం చేస్తుందంటే, ఒరేయ్ నీకు మంచి నటన వచ్చు కదా, నటుడిగా కావాల్సిన ఏర్పాట్లు నువ్వు చేసుకో, నేను అవకాశాన్ని ఇస్తాను. నువ్వు మంచి రాసేటటువంటి అవకాశం ఉందిగా నీకు, నువ్వు గ్రంథకర్త కాగల ఓ పుస్తకాన్ని రాయి. నువ్వు ఇదిగో ఈ కంపెనీలో ఈ స్థాయిలో ఉన్నావు కదా, ఆ స్థాయిలో ప్రతిష్ట దిగిపోకుండా నువ్వు జాగ్రత్తగా ఉండి జీతాన్ని పెంచుకుని ఏర్పాటు చేసుకో. అలా ఒక్కొక్క వ్యక్తిలో ఏ శక్తి నైపుణ్య రూపంగా ఉందో దాక్కున్న దాన్ని పైకి తెచ్చి వృద్ధి చేసేది ఈవిడ లక్ష్మి అంటే. ఆ తర్వాత ఉన్నది ఏమిటి? varalakshmi vratha katha. కథకి తెలుసుకున్నాం, వ్రతానికి తెలుసుకున్నాం, లక్ష్మికి తెలుసుకున్నాం. తర్వాత ఏమిటి? వర. ఇక్కడ ఉంది విశేషం. varalakshmi vratham అని పేరు చెప్తాం, డబ్బుని పూజిస్తూ ఉంటాం, డబ్బుల కోసమే చేస్తుంటాం. కాదు, బాగా డబ్బు ఉంది ఆయనకి, సంతానం లేదు, ఏం చేసుకుంటాడు? బాగా డబ్బుంది, ఇంట్లో ఎవ్వరికీ వివాహం కావటం లేదు, ఏం చేసుకుంటాడు? బాగా డబ్బుంది, ఇంట్లో ఎవరికీ ఆరోగ్యం సరిలేదు, తనకు కూడా ఆరోగ్యం సరిలేదు, ఏం చేసుకుంటాడు? ఇంట్లో డబ్బుంది, అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు, ఏం చేసుకుంటాడు? అంచేత వర లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే, నీకు డబ్బు ఇస్తాను, డబ్బుతో పాటు సంతానాన్ని ఇస్తాను, డబ్బుతో పాటు వివాహాన్ని చేస్తాను, డబ్బుతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తాను, డబ్బుతో పాటు మనశ్శాంతిని ఇస్తాను. ఇవన్నీ వరాలు. అర్థమైందా? వరలక్ష్మి అంటే ఒట్టి డబ్బు ఇచ్చేది కాదు. దశరథుడంతటి వాడు నిండు సభను చేసుకుని కొన్ని వేల మంది ఉంటే బోరన ఏడ్చాడు. ఎందుకయ్యా ఏడుస్తున్నావు? నాకు సంతానం లేదు. నాలుగు వైపులు ఉన్నటువంటి బ్రహ్మాండమైన రాజ్యానికి చక్రవర్తిని ఏం ప్రయోజనం? పిల్లలు లేరు.
అది అప్పుడు ఆయన వరాన్ని కోరి చేస్తాడు, ఆరోగ్యాన్ని కోరి వ్రతాన్ని చేస్తాడు, వివాహాన్ని కోరుకుంటూ వ్రతాన్ని చేస్తుంది లేదు చేస్తాడు. ఆడవాళ్ళు మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా చేయవలసినటువంటిది చేస్తూ ఉండేది, ఎప్పుడూ జరుగుతూ ఉండేది. భార్యాభర్తలు కలిసి చేస్తారు మామూలుగా. మేము ఇద్దరం పక్క పక్కనే ఉంటాం కానీ అన్యోన్యత లేదు మా దంపతుల్లో. అది వరంగా కోరుకో. ఇంచేత ఏది నువ్వు వరంగా కోరుకుంటే ఆ విధంగా వరాన్ని లక్ష్మితో పాటు కలిసి ఇచ్చేటటువంటి తల్లి కాబట్టి వరలక్ష్మి. ఇది ఒక్కసారి చేసేది కాదు, చేసేసి ముగించేది కాదు, ప్రతి సంవత్సరము చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇది కృతయుగం నుంచి ప్రారంభమైనటువంటి కథ కాబట్టి అలా చేసుకుంటూ ఉండాలి. అమ్మవారికి ఆలోచన వచ్చింది, లోకంలో అందరికీ ఇది వ్యాప్తి చెయ్యాలి అని. అప్పుడు బాగా ఆలోచించింది, ఎవరు లోకంలో ఉత్తములుగా ఉన్నారు అని. కుండినమనే పేరు కలిగిన ఓ నగరం ఉంది. పూర్వకాలపు పురాణ కథలు కొట్టి కథని వినేస్తే ఏం అర్థం కాదు, కథల్లో అంతరార్థాన్ని గమనించాలి. కుండిన ఆ ఊరి పేరు. ఆ ఊళ్ళో చారుమతి అని ఒక ఆవిడుంది. ఆ చారుమతీదేవికి కల్లో కనిపించింది లక్ష్మీదేవి. అమ్మాయి, పైవారం కాక పైవారం నీకు చక్కనైనటువంటి శుక్రవారం రాబోతుంది, ఆ రోజున నీ తోట ఉన్నటువంటి ఆ స్త్రీలందరితో ఒకసారి వ్రతాన్ని చేయించుకుంటావా అని అడిగింది. కళ్ళలో చెప్పింది, తప్పక చేయిస్తాను, అయితే సరే అని చెప్పి వ్రత విధానం అంతా చెప్పింది లక్ష్మీదేవి. ఈవిడ అందరినీ పిలిచింది, ఆ వరలక్ష్మి వ్రతాన్ని చేయించింది. వాళ్ళందరూ ఒక్కసారి లేచి అలా కాళ్ళని అలా అనగానే గజ్జలు వచ్చాయి, నృత్యాన్ని చేయగానే నడుముకి వడ్డాణాలు వచ్చాయి, చేతుల్ని ఆడించగానే గాజులు వచ్చాయి, మెడని అలా నృత్యంలో భంగిమకి అనుగుణంగా అనగానే కంఠంలో హారాలు వచ్చాయి. ఇది కథ. రెండు వేల ఇరవై నాలుగులో ఆకాశంలోకి అన్నిటిని పంపిస్తూ ఉన్న రోజుల్లో ఈ పిచ్చి కథని మేము ఎలా నమ్ముతామని బుద్ధిహీనులు అంటారు, బుద్ధిమంతులు అనరు. ఎందుకని? ఆ ఊరి పేరు కుండినం. కుండ ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, బోర్లించడానికి వీలుగా ఉంటుంది. కుండ అంటే ఇది బోర్లించబడే ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది. కుండ లోపల ఎంతుందో ఏముందో తెలియదు ఎవరికి. నీ కుండలో నీ కుండలో నీ కుండలో ఎవరి కుండలో ఏముందో తెలియదు. అలా ఉండే ఆ కుండిన అనే ఊళ్ళో చారుమతి అని ఒక ఆవిడ ఉంది.
ఈ కుండలో మతి, ఆ ఆలోచన చారు చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటుంది. అంటే ఆ ఊళ్ళో ఎవరికైనా మంచి చెడు కావాలా చెప్పేది ఈవిడ. అమ్మా ఈ అనుమానం ఉంది నాకు, దూరం ఎడం చేతిగా కుడి చేతిగా ఇలా కట్టుకోవాలి అని శ్లోకం చెప్పేది. అమ్మా ఈరోజు ప్రయాణం చేయించా, వద్దమ్మా ఇవాళ బాగుంటా, రేపు వెళ్ళవే. అత్తారింటి నుంచి ఎప్పుడు రావాలి, ఇదిగో ఫలానా రోజున. ఇలా మొత్తం ఊళ్ళో అందరికీ వచ్చి అన్నిటినీ తీరుస్తూ అందరూ ఈవిని బాగా ఆకర్షించుకోగలిగారు కాబట్టి, అందరికీ ఆకర్షణ పాత్ర అయింది కాబట్టి ఈవిడికి చెప్తే బాగుంటుందని ఆలోచించి లక్ష్మీదేవి కల్లోకి వచ్చింది. అందరికీ ఎందుకు రాలా, కుండి నగరం ఎంతమంది ఉన్నారు, ఆవిడకే వచ్చింది. ధనాన్ని సంపాదించేందుకు ఇదే వ్రతం అని ఆవిడ వివరం అంతా చెప్పింది. ఇప్పుడు మనం చేసిన పూజా పద్ధతి అంతా చెప్పింది. లోకంలో ఎవరైనా లక్ష్మీదేవి కల్లో కనిపిస్తే ఇలా చేస్తే డబ్బులు వస్తాయి అని చెప్తే ఎవడైనా బుద్ధిమంతుడైన వాడు చెప్తాడు. ఆవిడ ఎంత చారు మతి గొప్పదైన ఆలోచన కలిగింది. నాతో పాటు అందరూ సుఖంగా ఉండాలని ఆలోచించి అందరినీ పిలిచింది. అందరూ వచ్చారు. ఇలా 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 చెయ్యాలి. ఒకళ్ళు అన్నారు, పసుపు మొత్తం నేను తెస్తా, కుంకుమ మొత్తం నేను తెస్తా, ప్రసాదాలు మొత్తం నేను తెస్తా, తోరాలు ఆ ఏర్పాట్లన్నీ నేను చేస్తా. ఇప్పుడు మీరు నలుగురు అలా ఎలా అయితే ఏర్పాటు చేసుకొచ్చారో ఇక్కడికి, నా అదృష్టం కొద్దీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి అలా అందరూ వచ్చి వచ్చేసారు. ఇదేమిటే నేను అన్నీ ఏర్పాటు చేస్తాను కదా. కాదమ్మా, నువ్వు ఈ రహస్యం మాకు చెప్పావు అంచేత మేమందరం తెస్తాం. అందరూ తెచ్చారు. ఎలా సశాస్త్రీయంగా ఆ వ్రతాన్ని అమ్మవారు చెప్పి చేయించమని అందో అలా ఈవిడ ఇదిగో నేను ఇక్కడ కూర్చున్నట్టుగా మొత్తం అందరి చేత చేయించాను. పరమానందం పడిపోయారు వాళ్ళంతా. అడిపోయి లక్ష్మీదేవికి నమస్కరిస్తూ, తల్లి ఆవిడికి కల్లో కనిపించి మా అందరి చేత చేయించేలా చేసి ఆవిడికే కల్లో కనపడి ఎంత గొప్పగా నువ్వు చేశావు అని ఆనందపడుతూ, వాళ్ళు అలా కావాలని నృత్యం చేయలే, వాళ్ళకి వచ్చు నృత్యం చేయడం. ఇందాక అనుకున్నాగా నృత్యం దర్శయామి అన్నాగా, అనేసరికి నృత్యం చేస్తూ ఉంటే టక టక టకటగా వచ్చాయి. ఇంతతో ఆగిపోలా కథ. వాళ్ళందరూ కూడా ఇళ్ళకి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ భర్తలు, కృతయుగంలో కథ కదా, కృతయుగంలో మనలాగా ఈ వాహనాలు లేవుగా, కొందరు గుర్రాల మీద వచ్చారు భార్యలను తీసుకెళ్ళడానికి, కొందరు ఏనుగుల మీద వచ్చారు కృతయుగంలో కదా, కొందరు రథాల మీద వచ్చారు, కొందరు వాళ్ళ వాళ్ళకున్న ఎడ్ల బండ్ల మీద వచ్చారు. ఎవరి స్థాయిలో వాళ్ళకి ఏవేవి ఉన్నాయో ఆ వాహనాల మీద తమ భార్యల్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. బాగా గుర్తుంచుకోవాలి. భార్య పుట్టింటికి వెడితే ఏ భర్త పుట్టింటికి ఆమె పుట్టింటికి వెళ్ళి భార్యను తెచ్చుకుంటాడో అంతకంటే సన్మానం స్త్రీకి.
నువ్వు వేరా, ఎందుకు వాడు మొగుడా? గుర్తుంచుకోవాలి. భార్యని గౌరవించే తీరు, భార్యని దగ్గర చేసుకునే తీరు అది. వీళ్ళందరూ తలొకళ్ళు అలా అన్ని వాహనాలని తీసుకొచ్చి భార్యల కోసం వీధిలో ఎదురు చూస్తుంటే వాళ్ళు ఉప్పొంగిపోయారు. అంటే ఏమిటన్నమాట, varalakshmi vratham చెప్తోంది అమ్మవారు. varalakshmi vratham ఏమిటంటే, వరలక్ష్మి చెప్పేది ఒకటే, నీ భార్య మాత్రమే ఆనందంగా ఉండడం కాదురా నాకు కావాల్సింది, భార్య అయిన నిన్ను ఆదరించుకునే పురుషుడు భర్తగా నీకు ఉండడం అదే అదృష్టం. కాబట్టి ప్రతి సంవత్సరం వ్రతం చేస్తూ ఉంటే నేను అలాంటి అన్యోన్య స్థితిని మీకు ఇస్తాను. కుటుంబాలని కలిపే తీరును చెప్తాయి పురాణాలు, వాటిని మనం నేర్చుకోవాలి. అప్పుడు మరీ సంతోషపడిపోయి అందరూ ఆ చారుమతీదేవికి పాదాలకి నమస్కారాలు చేసి అందరూ వాడికి పసుపు పూస్తే పసుపుతో పాదాలు ఎంతో మెరిసిపోతూ ఉంటే అందరూ తలకు కుంకుమని పెడితే ఆవిడ అందరికీ అక్షతలను వేసి పై సంవత్సరం కూడా ఇలాగే చేసుకుందాం అని అంది. అది varalakshmi vratha katha. ఇంత జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్న రోజున ప్రతి సంవత్సరం ఇంత జాగ్రత్తగా ఎందుకు చేసుకోకూడదు? ఇప్పుడు మనం వ్రతం నలుగురికి నేర్పడానికి మనకుండే సమయానికి అనుగుణంగానూ చేసుకున్నాం. దీన్ని నిజంగా చేసుకుంటే మూడు గంటలు పడుతుంది పూర్తిగా సశాస్త్రీయంగా మంత్రాలతో చేస్తే. అంచేత దీన్ని అయ్యో ఇది చేయలేదే, అది చేయలేదే, అది మర్చిపోయారే, ఇది మర్చిపోయారే అనుకోవద్దు ప్రేక్షకులు. మర్చిపోగొట్టడానికి ఇదే నిజమని చెప్పడానికి కాదు మేము చేసింది ఇది. ఇది కేవలం ఈ విధంగా చేసుకోవాలని చెప్పడానికే. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. అమ్మవారి ముందు చక్కనైనటువంటి ముగ్గులు వేసేవాళ్ళు ఉంటారు కొందరు. ముగ్గులు వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ముగ్గులు వేస్తే ఇదిగో ఈ పిల్ల భలే ముగ్గు వేస్తుంది తెలుస్తుంది వచ్చిన వాళ్ళలో. బాగా నృత్యం చేసే ఒక ఆవిడ ఉంటుంది, భయ్య ఎంత బాగా చేస్తుందో. అలాగే అమ్మవారికి సంబంధించిన ఇదిగో ఈ చక్కనైనటువంటి ఏర్పాటు చేసే లక్షణం, గుణం, ఇష్టం కొందరు ఉంటుంది, ఎంత బాగా చేస్తుంది. అమ్మవారికి కుచ్చెళ్ళను అలా జాగ్రత్తగా పెట్టి ఆ ఉండేటటువంటి దాన్ని మళ్ళీ పైకి వచ్చేలా చేయడం అదెంత బాగుంటుందో. మీరు ఎంత అదృష్టవంతులంటే అమ్మవారికి కుచ్చేళ్ళు సరిగ్గా పదహారు వచ్చాయి వేళ. ఎంత గొప్ప మాట అది. ఆలోచించి చూస్తే ప్రతి ఒక్కటి కూడా అనుగుణంగా ఉంటుంది. అంచేత ఏ స్త్రీకి ఏ ఏ ఉత్తమ గుణం నైపుణ్యం ఉందో గమనించుకోగలిగినటువంటి చోటు ఏది అంటే varalakshmi vratham కథ చెప్పేటప్పుడు.
అదే తీరుగా ప్రత్యేకంగా ఆడపిల్లలో కొందరికి మంచి బాగా పా పాటగా పాడగలిగేటువంటి శక్తి ఉంటుంది. ఒక్కొక్కటి అంటూ ఉంటుంది, అబ్బే నేను గొంతు కానీ ఎప్పితే పా గాడిదలన్నీ వచ్చేస్తాయని. చాలా తప్పు మాట అది. మీ సొంత ఆడపిల్ల పాట పాడుతుంది అనుకోండి, ఏయ్ నోరు మీవే గాడిదలన్నీ వస్తున్నాయి అనలేం మనం. ఎంత బాగా పాడేవే, ఇంకొద్దిగా ప్రయత్నించి ఇంకా బాగా పాడతావు అంటామా అనమా? అలాగే మనకి గొంతు ఎలా ఉన్నా సరే అమ్మవారి పాటని మనకొచ్చిన గొంతుతో మన ఆనందం కోసం పాడితే, నా కూతురు పాడింది, నా మనవరాలు పాడింది, ముని మనవరాలు పాడింది అని ఆనందపడుతూ ఆవిడ ఆశీర్వదిస్తుందే తప్ప నోరు మూసేయి అనదు. గుర్తుంచుకోవాలని చేత పాట ఏమాత్రమూ గొంతు బాగుండకపోయినా సరే పాడి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఇది గుర్తుంచుకోవాలి చాలామంది. చాలామంది అది కాదు, మంగళహారతిని ఇస్తూ దాంట్లో డబ్బులు వేసేవాడు ఎవడా అని చూస్తుంటారే, అంతకంటే దౌర్భాగ్య స్థితి మరొకట్లేదు. అమ్మవారికి మంగళహారతి పాడుతూ నీకు కావాలంటే అని అడుగుతున్నావా, తప్పది. ఎక్కడో దురదృష్టకరమైన ఆచారం ఒకటి వచ్చింది, అలా వెళ్ళిపోతుంది. మంగళహారతికి నువ్వు ఎదురు చూడకూడదు, వాడు ఆనందపడి ఎంత బాగా పాడేవరా నువ్వు, బుల్లివాడు ఎంత ఉన్నావు అని చెప్పి మామూలుగా ఇస్తారే, అది ఇవ్వడం ఆచారం తప్ప ఇంత అని ప్రత్యేకంగా అనడం సరికైనటువంటి పని కానే కాదు. ఆ విధంగా అమ్మవారు వరలక్ష్మీదేవి మన కుటుంబాలన్నింటినీ రక్షించాలని, మళ్ళీ ఇదే తీరు ఆనందంతో పై వరలక్ష్మి వ్రత ఆ పర్వదినం రోజున మళ్ళీ మనం కలుసుకోవాలని ఆ తల్లిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఈ వ్రత అక్షతల్ని అమ్మవారి పాదాలకి అలా సమర్పించి మన ఇంటికి కొన్ని బట్టి వెళ్ళి మనకి మన కుటుంబ సభ్యులకి అందరికీ మనం వేసుకుందాం. వరలక్ష్మి అనుగ్రహ ప్రాప్తిరస్తు. చివరిలో ఒక శ్లోకం అనేయండి, అయిపోతుంది. శుద్ధలక్ష్మీ
శుద్ధలక్ష్మి,
మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి, ప్రసన్న సర్వదా.
శుభమస్తు.